Good evening traders. So రేపు ట్యూస్డే, రేపు మార్కెట్ యొక్క అనాలిసిస్ ఈరోజు మాట్లాడుకుందాం మనం. సో నిన్న మనం చెప్పుకున్నట్టు మార్కెట్లో 49,200 బ్రేక్ అయితే 49,000కి వస్తాం అనుకున్నాం. So market direct gap down అయిందండి. సో గ్యాప్ డౌన్ అయిన తర్వాతకి మార్కెట్లో ఏదైతే టార్గెట్ రీచ్ అవ్వాల్సిందో అది గ్యాప్ డౌన్ వల్లనే రీచ్ అయిపోయిందండి. సో మార్కెట్లో మళ్ళీ టార్గెట్ రివర్స్ వచ్చేసింది. సో ఇక్కడ ట్రేడ్ చేశాను మార్నింగ్లో నేను. సో మార్కెట్లో ప్రాఫిట్ చూపించింది. సో నేను బుక్ చేసుకున్న దానిలోపే మార్కెట్ రివర్స్ అయిందండి. రేపటి అనాలిసిస్ గురించి మాట్లాడుకుంటే మనం, సో మార్కెట్లో ఎవరైతే ఇక్కడ బై చేశారో సో వాళ్ళందరి ఎస్ఎల్స్ ఎక్కడ ఉంటాయండి? యాజ్ యూజువల్గా 49,000 కింద ఎస్ఎల్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఎవరైతే సెల్ చేశారో ఇక్కడ, సో ఆల్మోస్ట్ ఈ యొక్క మూమెంట్లో ఈ సెల్లర్స్ వెళ్ళిపోయి ఉంటారు. సో ఇక్కడ ఎవరైతే సెల్లర్స్ ఉంటారో చాలా తక్కువ మంది ఉంటారు. సో మ్యాక్సిమం ఏమైంది, 49,000 దగ్గర మనకు స్ట్రాంగ్ బయర్స్ ఉంటారు అన్నమాట. సో ఈ స్ట్రాంగ్ బయర్స్ మనం ఏం చేస్తారు, రేపు ఒకవేళ మార్కెట్లో సో ఎవరైతే బై చేశారో వాళ్ళందరి ఎస్ఎల్స్ 49,000 కింద ఉంటాయి. సో ఈ 49,000 కింద ఉంటాయి కాబట్టి ఒకవేళ మార్కెట్లో బయర్స్ని టార్గెట్ చేయాలంటే రేపు ఖచ్చితంగా మార్కెట్ గ్యాప్ డౌన్ అవ్వాల్సిందే. ఓకే, ఇది రేపు మార్కెట్లో సెల్ సైడ్ ఉండాలంటే, అంటే రేపు మార్కెట్ డౌన్ సైడ్ ఉండాలంటే మార్కెట్ గ్యాప్ డౌన్ అయ్యి 49,000 బ్రేక్ అయితే ఫర్దర్గా మార్కెట్లో నెక్స్ట్ వచ్చేసి 48,800 ఫస్ట్ టార్గెట్ అండి. సో ఒకవేళ రేపు మార్కెట్లో గ్యాప్ అప్ అయింది, మార్కెట్లో 5 మినిట్స్ క్యాండిల్ కానీ 50 మినిట్స్ క్యాండిల్ కానీ గ్రీన్ కలర్ క్లోజ్ అయిందంటే మార్కెట్ అప్ సైడ్ ఉంటుందండి. అప్ సైడ్ వచ్చేసి ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 49,500, నెక్స్ట్ వచ్చేసి 49,660 అండి. సో సెల్ సైడ్ వచ్చేసి 49,000 బ్రేక్ అయితేనే మార్కెట్లో 48,800 ఫస్ట్ టార్గెట్, సెకండ్ వచ్చేసి 48,600 అండి. సో నిఫ్టీ వచ్చేసి, సో నిఫ్టీలో ఎవరైతే ఇక్కడ బై చేశారో బయర్స్ అందరూ ఎస్ఎల్ ఎగ్జిట్ అయిపోయారు. సో మార్కెట్ యాక్చువల్లీ 23,200 దగ్గర రావాలి, సో రాలేదు మార్కెట్. సో అక్కడి నుంచి మార్కెట్ రివర్స్ అయింది. ఓకే, సో ఎవరైతే మార్కెట్లో డబ్ల్యూ ప్యాటర్న్ నుంచి బై చేశారో సో మార్కెట్లో రేపు గ్యాప్ డౌన్ అయ్యి 23,300 బ్రేక్ అవుతున్నాయి మార్కెట్లో వీళ్ళని మనం ఎగ్జిట్ అయిపోయినకి ఛాన్స్ ఉంటుందండి. సో అంటే టార్గెట్ చేయడానికి అంటే సో మనం 23,300 కింద మనకు ఏమైనా సెల్లింగ్ ఆపర్చునిటీ దొరికితే మనం సెల్ చేసుకోవచ్చు. ఇంకా డ్రాగెస్ సెల్ అంటే ఈ యొక్క స్వింగ్ అవుతుందో అది బ్రేక్ అయిందంటే 23,250 బ్రేక్ అయిందంటే మార్కెట్లో ఫాల్ ఉంటుందండి. ఆ ఫాల్ వచ్చేసి 23,180 ఫస్ట్ టార్గెట్. లేదు మార్కెట్లో రేపు గ్యాప్ అప్ అయిందంటే మాత్రం మార్కెట్లో ఫస్ట్ వచ్చేసి టార్గెట్ 23,470, నెక్స్ట్ వచ్చేసి 23,530 టార్గెట్. రేపు ఒకవేళ మార్కెట్లో ఫాల్ ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఒకవేళ గ్యాప్ డౌన్ అవ్వాల్సిందే ఫాల్ ఉండాలంటే. ఒకవేళ లేదు రేపు మార్కెట్లో అప్ సైడ్ ఉండాలంటే మాత్రం ఫ్లాట్ కానీ గ్యాప్ అప్ అయినా కానీ స్లైట్లీ గ్యాప్ డౌన్ అయినా కానీ మార్కెట్లో మళ్ళీ బుల్లిష్ ఉంటాయండి. ఎందుకంటే ఎవరైతే ఇక్కడ బై చేశారో వీళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. సో వీళ్ళు మాత్రం మార్కెట్ని పడనివ్వరు అనమాట. సో వాళ్ళు ఎగ్జిట్ కాకపోతే ఆటోమేటిక్గా మార్కెట్ అప్ సైడ్ ఉంటుంది అనమాట. సో సెన్సెక్స్ వచ్చేసి మార్కెట్లో ఎవరైతే ఇక్కడ బై చేశారో మార్నింగ్ అవర్లో, సో వాళ్ళందరూ ఎగ్జిట్ అయిపోయారు. ఎవరైతే ఈ డబ్ల్యూ ప్యాటర్న్ చూసి బై చేశారో, ఎవరైతే ఇక్కడ బై చేశారో వాళ్ళందరూ ఎస్ఎల్ వచ్చేసి 76,800 కింద ఉంటాయండి. సో వీళ్ళని ఎగ్జిట్ చేయాలంటే మార్కెట్ ఖచ్చితంగా 77,000 బ్రేక్ అవుతూనే ఓపెనింగ్ క్యాండిల్లో, అంటే గ్యాప్ డౌన్ అయితేనే మార్కెట్లో ఏమైనా ఫర్దర్గా మనకు బీరిష్ ఉంటుంది. లేదు ఫ్లాట్ ఓపెన్ అయినా స్లైట్లీ గ్యాప్ అప్ అయినా మాత్రం మార్కెట్లో అప్సైడ్ ఉంటుంది. ఓకే, అది వచ్చేసి మార్కెట్లో ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 77,500 అండి. సెల్ సైడ్ వచ్చేసి ఒకవేళ మార్కెట్ రేపు 77,000 బ్రేక్ డౌన్ అయిందంటే మార్కెట్లో ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 76,600 అండి. ఎందుకంటే మీకు చాలాసార్లు నేను డిస్కస్ చేసే ఉంటాను, మార్కెట్లో ఐదర్ అప్ సైడ్ ఉండాలంటే మార్కెట్లో కింద ఉన్న బయర్స్ని వాళ్ళ ఎస్ఎల్ హిట్ అయిన తర్వాతకి మార్కెట్ ఫర్దర్గా మూమెంట్ అప్ సైడ్ ఉంటుందండి. సో లేదు బేరిష్ ఉండాలంటే మనకి ఏదైతే మార్కెట్లో సెల్ సైడ్ ఉన్న ఎస్ఎల్స్ అయితే ఉన్నాయో, అంటే మొత్తం డ్రాగేషన్ కాదు, నియర్ బై ఉన్న మన రిటైల్ ట్రేడర్స్ ఉంటారో, సో వాళ్ళ ఎస్ఎల్ హిట్ అయిన తర్వాతకి మార్కెట్లో movement up side down side అనేది ఉంటుందండి. ఎందుకంటే పొజిషన్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా లాంగ్ పొజిషన్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎగ్జిట్ అయ్యేవాటికి వాళ్ళ కోసం మార్కెట్ డ్రాగెస్ట్ మూమెంట్ చేయదండి. సో వాళ్ళని చేయాలంటే రిస్క్ అయ్యేవాటికి మామూలుగా డే బిఫోర్ అనేది ఎవరైతే ఉంటారో, లైక్ ఇలా ఇక్కడ అయితే ఎస్ఎల్స్ ఉంటాయో, సో వాళ్ళని మార్కెట్ అప్ సైడ్ వెళ్ళాలంటే వీళ్ళని ట్రాప్ చేయాలంటే ఫస్ట్ మార్కెట్ ఫ్లాట్ ఓపెన్ అయ్యి ఒకసారి డౌన్ సైడ్ రావాలి. వచ్చిన తర్వాతకి మార్కెట్లో మళ్ళీ అదే క్యాండిల్ మళ్ళీ రిజెక్ట్ అయిందంటే
బయ్యింగ్ ఉంటుందండి, లేదంటే మార్కెట్లో కంటిన్యూ ఉంటే ఫాలింగ్ ఉంటుంది.
సో రేపు లెవెల్ వచ్చేసి 77,200 అండి. సెన్సెక్స్ వచ్చేసి bullish side 77,500, 77,700 second target అండి. బేరిష్ వచ్చేసి మార్కెట్లో 77,000 బ్రేక్ డౌన్ అయితే మాత్రం ఫస్ట్ వచ్చేసి టార్గెట్ 76,600 అండి. ఎందుకంటే ఎక్కువ మూమెంట్ నాకు కంప్లీట్ లేదు సెల్ సైడ్. ఒకవేళ అది కూడా మీకు లెవెల్ కావాలంటే మాత్రం 76,400 అండి నెక్స్ట్ టార్గెట్. ఓకే, thank you అండి, thank you very much. నా అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you అండి, బాయ్.